ఇక్కడ తెలంగాణలో ఆంధ్ర ఆవిడ చికెన్ పకోడీ వేస్తుందని మా ఆయన ఇక్కడ తీసుకొచ్చారండి. ఆవిడ ఎలా వేస్తుందో చూడండి, ఏమేమి కలుపుతుందో చూడండి. ముందు మనకి ఎంత చికెన్ కావాలో దాన్ని బట్టి రేటుని బట్టి చికెన్ తూకం వేస్తుంది. తూకం వేసుకున్నాక ఒక గిన్నెలో వేసేసి దాంట్లోకి మసాలాలన్నీ వేస్తుందండి. మసాలాలు అంటే అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, మసాలాలు, కార్న్ఫ్లోర్, బియ్యం పిండి, సాల్టు, ఇంకా ఏదో ఉందండి టేస్టింగ్ సాల్ట్ ఏమో అనుకుంటా. ఇవన్నీ వేసి బాగా కలుపుతుంది. ముందు షార్ట్ వీడియో కానీ అప్లోడ్ చేసి పెట్టానండి, ఇదేమో ఫుల్ వీడియోలోకి వచ్చేసింది, ఇంకా అలానే ఉంచేసాను. ఇంక ఇప్పుడు క్లియర్గా ఆమె మసాలాలు ఏం కలుపుతుందో అన్నీ చూపిద్దామని మళ్ళీ ఒకసారి వీడియో పెట్టి అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా చూస్తారు కదా ఏమేమి కలుపుతుందో, ఏమి ఎలా వేస్తుందో అని అని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఇది నైట్ టైం అండి. మేము షాప్ పని మీద వెళ్ళి ఇంటికి వెళ్తా వెళ్తా ఇంకా ఆగి తీసుకున్నామండి. ఈవిడ చాలా సంవత్సరాలు మట్టి ఇక్కడ పెడుతున్నారు. వాళ్ళ ఆయన కూడా ఉండేవారు. అయితే ఈ మధ్యన ఈ మధ్యన కదండి చాలా ఏంటంటే ఆయన చనిపోయారు. ఇంకా వాళ్ళ ఈవిడ ఒక ఆవిడ వేస్తుంది, ఇంకా వాళ్ళ అబ్బాయి ఈవిడకి తోడుగా ఉంటారంట. చెప్తుంది వేసుకుంటా. మేము ఈ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి నైట్ పదకొండు దాటిపోయిందండి. ఇంకా ఆ టైంలో కూడా ముందు ఒక ఆవిడకి వేసింది, పక్కన ఉన్నాయి. మళ్ళీ తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు, మా తర్వాత లైన్లో ఉన్నారు. ఇంకా చికెన్ పకోడీ బాగుంటుందని ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఇక్కడ తెలంగాణలో అయితే చాలా తక్కువగా దొరుకుతూ ఉంటుంది ఇలా చికెన్ పకోడీ. ఎప్పుడైనా మా ఆయన ఇటు సైడ్ వచ్చినప్పుడు ఎప్పుడన్నా తీసుకుంటూ ఉంటారండి, చాలా తక్కువే. ఇంకా నేను ఇంట్లో చేస్తూ ఉంటాను చాలా వరకు అయితే. ఇంకా అయిపోయిందండి, ప్యాకింగ్ చేసేస్తుంది ఆవిడ. ఇంకా ఈ ప్యాకింగ్ చేసినప్పుడు మసాలాలు వేసిందండి. ఇక్కడ తెలంగాణలో మసాలాలు కారం ఎక్కువ తింటారు కదా, పైన మసాలాలు వేసి ఇంకా ఉల్లిపాయలు కూడా వేసి ఇచ్చింది. ఇంతకీ మీకు చికెన్ పకోడీ రేట్ చెప్పలేదు కదా, రెండు వందల గ్రాములు చికెన్ తూకం వేసింది కదండి, నూట ఇరవై రూపాయలంట. ఇంక ఇంటికి వచ్చాక తీసి చూసానండి, టేస్ట్ చూస్తే బాగానే ఉంది. కాకపోతే మసాలాలు వేసిన వల్ల కొంచెం ఘాటు.